Telangana సాయుధ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఆమెకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. గలీల వ్యవస్థపై గలమెత్తి భూ పోరాటానికి నాంది పలికిన ఐలమ్మ బహుజన ఆత్మగౌరవానికి, మహిళా చైతన్యానికి ప్రతీక అని కొనియాడారు. కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడతామని ఇటీవల రవీంద్ర భారతిలో జరిగిన ఐలమ్మ వర్ధంతి వేడుకల సందర్భంగా సీఎం రేవంత్ ప్రకటించిన విషయం తెలిసిందే. అంతేగాక ఆమె కుటుంబ సభ్యులు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండాలని ఆశిస్తూ ఆమె మనవరాలు శ్వేతను మహిళా కమిషన్లో సభ్యురాలిగా నియమిస్తామని సీఎం revanth reddy చెప్పారు. ఈ క్రమంలో మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలుస్తున్న వీరనారి చాకలి ఐలమ్మ పేరును కోటి మహిళా విశ్వవిద్యాలయానికి పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆమె వారసులకు సముచిత గుర్తింపును కల్పించామని సీఎం revanth reddy అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో ఇంజనీర్లదే కీలక పాత్ర అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లంతా కష్టపడి పనిచేయాలని సూచించారు. టీజీపీఎస్సీ నిర్వహించిన నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించిన ఆర్ఎన్బి శాఖకు కేటాయించబడిన నూట యాభై ఆరు మంది ఏఈలకు శుభాకాంక్షలు తెలిపారు. కొందరు పాలకులు, అతి కొద్ది మంది ఇంజనీర్ల స్వార్థం యావత్ ఇంజనీర్లందరికీ మాయని మచ్చగా మారిందన్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసి వదిలిపెట్టేస్తే మా గవర్నమెంట్ వచ్చి పది నెలలు కాకముందే దాన్ని స్పీడప్ చేస్తూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసి ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లో కలిసి పదిహేను వందల మంది, ఇరిగేషన్లో ఏడు వందల మంది, మా దగ్గర నూట యాభై ఆరు మంది, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఏఈలని నియమించుకుని వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చే ప్రోగ్రామ్ ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మా థర్డ్ రోజు ఉన్నది. ఈరోజు ముఖ్యంగా ఓరియంటేషన్ క్లాసెస్ మీరు చూశారు. ఇప్పుడే ఆకునూరి మురళి గారు, ఆయన ఆర్అండ్బి ఇంజనీర్గా ఉండి ఐఏఎస్ కన్ఫర్మ్ అయ్యి ఇవాళ గవర్నమెంట్ అడ్వైజర్గా ఉన్నారు. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, అలాగే మా స్పెషల్ సెక్రటరీ గారు, మా ఈఎన్సీలతో పాటు నేను కూడా ఉండి వాళ్ళకు కొన్ని సలహాలు ఇస్తూ రేపటి నుంచి ఇక్కడ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టాం. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎన్బిలు చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎక్కడ పది మండలాలకు ఒక ఏఈ కూడా లేడు. ఎంత విధ్వంసం జరిగింది పదేళ్లలో తెలంగాణలో, ఒక్కసారి వెనక చూసుకుంటే భయమే అనిపిస్తుంది. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి నాణ్యత లేని రోడ్లు వేసి, నాణ్యత లేని ప్రాజెక్టులు కట్టి ఇంజనీర్లు లేకుండా ఇంజనీర్ల పోస్ట్ పదిహేను వందల పోస్టులు నింప చేతగాని ప్రభుత్వం ఉండే లాస్ట్ టెన్ ఇయర్స్. అందుకనే వాళ్ళకు అన్ని సాల్వ్ చేసి అలా పదిహేను వందల మందికి అలా ఆ ఆర్డర్ లేవు. మూడు నాలుగు రోజుల్లోనే వాళ్ళని పోస్టింగ్స్ కూడా ఇచ్చి ప్రతి మండలానికి ఏఈని పెట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంటే తెలంగాణలో మోడల్గా చేయాలని రోడ్లని అభివృద్ధి చేయాలి. దానికి తోడు.
పటాన్చెరు నియోజకవర్గం చిట్కుల్ గ్రామంలో వీరవనిత చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు.
చాకలి ఐలమ్మ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని Congress party Medak M P contestant అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ అన్నారు. చాకలి ఐలమ్మ జీవితం అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. ముఖ్యమంత్రి revanth reddy నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలిపారు. ప్రతిపక్షాలు బురద రాజకీయం చేస్తున్నారని revanth reddy తీసుకునే సంచలన నిర్ణయాలతో ప్రతిపక్ష నాయకులకు వణుకు పుడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ జయంతి జరుపుకుంటున్నాం. ఈరోజు అధికారికంగా కూడా రవీంద్ర భారతిలో ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఐలమ్మ జయంతి జరుపుతున్నాం. ఈరోజు స్టేట్ వైడ్గా కూడా ఐలమ్మ జయంతి నూట ఇరవై తొమ్మిదో జయంతి రజక సంఘాలు, అదేవిధంగా బీసీ సంఘాలు, అన్ని వర్గాలు కూడా ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని కూడా ఈరోజు జయంతి జరుపుతున్నాం. ఆమె ఆశయాలు కూడా మేము ఎట్లా అయితే గతంలో సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన తల్లి చాకలి ఐలమ్మ, ఆమె స్ఫూర్తి తీసుకొని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా బీసీలకు కూడా కులగణన చేసి, బీసీ కులగణన చేసి ఎవరి వాటా వాళ్ళకు, ఎవరి శాతం వాళ్ళకి ఇస్తామని దేశవ్యాప్తంగా కూడా బీసీ కులగణన చేస్తామని చెప్పి చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మంత్రివర్యులు అందరం కూడా కలిసి బీసీ కులగణనకు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసినాం. ముందు ఈ రోజే చూసినాం పేపర్లో కూడా మేము మా మహేష్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు కూడా చెప్పారు, బీసీ కులగణన కూడా తొందరలోనే నాలుగైదు రోజుల్లోనే గైడ్ లైన్స్ ఇస్తామని చెప్పారు. అది సంతోషకరం, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు కూడా బీసీలకు కూడా చాలా న్యాయం జరుగుతుంది బీసీ కులగణన వల్ల. అదేవిధంగా స్థానిక సంస్థ.
పటాన్చెరువు డివిజన్ పరిధిలోని సాకి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఐలమ్మ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ శ్రీశైలం యాదవ్, సీనియర్ నాయకులు అఫ్జల్, రజక సంఘం అధ్యక్షుడు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ పోరాట యోధురాలు, సాయుధ పోరాట చేసి తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహా వ్యక్తి. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకొని నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని పటాన్చెరు నడిబొడ్డులో ఆమె జయంతి కార్యక్రమాలు రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ, మహిళలకు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ గారు సామాన్యమైన మనిషి కాదు, ఆమె శక్తి.
ఆమె నిజాం జమానాలో కానీ బ్రిటిష్ జమానాలో కానీ రోకల్ బండ బట్టి తెలంగాణ కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ ప్రజల కోసం గడగడలాడించినటువంటి ఒక మహాశక్తి. ఆమె జన్మదిన.
తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారనే విషయం తెలిసి హిందువులంతా ఎంతో బాధపడుతున్నారని, ఇలాంటి పాపిస్టులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారా అని చర్చించుకుంటున్నారని బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఇంత పాపం చేసిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మళ్లీ తిరుమల దర్శనానికి వెళ్లడం ఏమిటని వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి అన్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించకుంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు హిందువులు అందరూ తిడుతున్నారని, దొరికితే మాత్రం చంపేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఇవాళ ఒక న్యూస్ చూసిన ఒక టీవీ ఛానల్లో, ఎవరో అంటే ఆ గుడిని అపవిత్రం చేయనికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ లేకపోతే రేపు దర్శనానికి వెళ్తారంట. అంటే ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయనికి మీరు వెళ్తారా? మా దేవుడి పైన మీకు నమ్మకం లేకపోతే మీరు ఎందుకు ఈ షోపుటప్ రాజకీయం చేస్తున్నారు? ఎందుకు ఈ షోపుటప్గా మీరు దర్శనం చేయనికి వెళ్తున్నారు? నాకు అర్థమైతే లేదు. ఇవాళ మొత్తం మన తెలుగు సమాజం మీకు తిడుతున్నారు, మీరు దొరికితే చంపేస్తారు. అంత కోపం హిందూ సమాజంలో ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఒక మంచిగా ఒక చట్టం తీసుకొని రావాలని, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదే విధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని.
పోరాడితే పోయేదేమీ లేదంటూ నాటి రజాకార్లపై, భూస్వాములపై పోరాడిన చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు.
Ailamma నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని మూసాపేట అంజయ్య నగర్లోని ఆమె విగ్రహానికి రమేష్ స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలు కూకట్పల్లి నియోజకవర్గంలో మరి చాకలి సోదరులందరూ, ముఖ్యంగా సుందర్ గారి నాయకత్వంలో ఈ రజక సంఘం అంతా కూడా ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా ఘనంగా జరుపుతూ ఉన్నారు. ఇది వాళ్ళ ఒక్క తెలంగాణ రాష్ట్రం అనే కాదు, చాకలి ఐలమ్మ గురించి దేశ దేశ దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఆమె జయంతి వేడుకలు నూట ఇరవై తొమ్మిదో జయంతి వాళ్ళ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఆమె మనస్తత్వం ఏంటంటే పోరాడితే పోయేది ఏమిది లేదు, వచ్చేదే కానీ అని ఒక గొప్ప ఆ రోజుల్లో, అంటే ఆ రోజు ఆమె చాకలి వృత్తి చేసుకుంటూ కూడా దొరల పెత్తందారీతనాన్ని ప్రశ్నించినటువంటి నారీ మళ్ళీ మహిళ చాకలి ఐలమ్మ. తను చేస్తున్న కౌలు భూమిని వాళ్ళు సరిగ్గా కౌలు చేసుకోనివ్వట్లేదని చెప్పి రైతులతో అక్కడ ఉన్న మోతుబరి రైతులందరూ కూడా ఆమె మీద తిరుగుబాటు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ మీద మరి పోరాడి బ్రహ్మాండంగా తనకు హద్దు హక్కులున్నన్ని సాధించుకుని మరి మహిళలకు కూడా దేశంలో పెద్ద పీట వేసినటువంటి నారీ మహిళ చాకలి ఐలమ్మ. మరి వారి స్ఫూర్తితో ఈనాటి ఎందరో మంది మహిళలు ముందుకు సాగుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వారి స్ఫూర్తితోనే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న revanth reddy గారి ప్రభుత్వం కూడా మరి.
అత్తాపూర్ మూసీ బెడ్లో రెవెన్యూ అధికారుల సర్వే నిర్వహిస్తున్నారు. రాజేంద్ర నగర్ ఆర్డీఓ వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో అత్తాపూర్ ఆటోనగర్ ప్రాంతంలో సర్వే నిర్వహిస్తున్నారు అధికారులు. సర్వే అనంతరం మార్కు చేయనుంది సిబ్బంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నడుమ సర్వే చేపట్టారు అధికారులు. బొల్లారం రాష్ట్రపతి నిలయంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఆరు వరకు భారతీయ కళా మహోత్సవం నిర్వహించనున్నట్లు రాష్ట్రపతి నిలయం ప్రతినిధులు తెలిపారు. భారతీయ కళా మహోత్సవాన్ని ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రారంభిస్తారని రాష్ట్రపతి భవనం ఓఎస్డి స్వాతి షాహి తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొంటారన్నారు. ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన మూడు వందల మంది కళాకారులు ఈ మహోత్సవంలో పాల్గొని ప్రదర్శనలు ఇస్తారని తెలిపారు.
Manager రాష్ట్రపతి నిలయం. రాష్ట్రపతి నిలయంలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఆరు వరకు భారతీయ కళా మహోత్సవంని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కళా మహోత్సవంని సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గౌరవనీయులైన రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో విఐపీస్ అందరూ కూడా మినిస్ట్రీస్ నుంచి, అలాగే North Eastern state honourable governors, and we have invited honourable chief minister, state cabinet ministers of North Eastern states, అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కూడా cabinet ministers and M Ps of Rajya Sabha and Lok Sabha and other డిగ్నిటరీస్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగి జరిగి ఉంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈవెంట్కి సంబంధించి inauguration only with the V I Ps జరుగుతూ ఉంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి కూడా పబ్లిక్కి అందుబాటులో ఉంటుంది. ఎనిమిది రాష్ట్రాలకి సంబంధించిన, ఈశాన్య భారతానికి సంబంధించిన వారి యొక్క కల్చరల్ పర్ఫార్మెన్సెస్, అలాగే వారి యొక్క ఆర్టిసన్స్ ద్వారా చేతి ఉత్పత్తులు, అలాగే చేనేత ప్రదర్శన, ఇవన్నీ కూడా ప్రతి రాష్ట్రానికి ఒక పెవిలియన్ని ఉంచే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము.
కొత్తపేట మూసీ పరిసర ప్రాంతాలైన సత్యానగర్, చైతన్యపురి ప్రాంతాల్లో ఫణిగిరి కాలనీ, ఇందిరానగర్, అదేవిధంగా గణేష్పురి కాలనీలో ఉప్పల్ రెవెన్యూ అధికారులు సర్వే కోసం వచ్చారనే సమాచారంతో స్థానిక ప్రజలు ఆందోళన చేపట్టారు. దీంతో అధికారులు వెనుదిరిగారు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలకు పైగా నిర్మాణానికి అనుమతి ఇచ్చి ఇప్పుడు సర్వే చేసి కూల్చుతామంటే ఊరుకోబోమని వారు హెచ్చరించారు. తమ ఇండ్ల జోలికి ఎవరు రావద్దని ఆందోళన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీదేవి అండి. ఇక్కడ న్యూ మారుతి నగర్ నార్త్ కాలనీలో మరి గత రెండు నెలలుగా మరి హైడ్రా అని, మరి revanth reddy గారు మూసి సుందరీకరణ అని చెప్పానని ఏదేదో చెప్తూ మరి మూసి అంత వెడల్పు ఉండగా కూడా మరి ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని సామాన్య ప్రజలు ఏది రూపాయి రూపాయి కూడా కట్టుకొని గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా మరి ఒక్కొక్క రూపాయి పోగేసుకొని ఏదో తక్కువ రేట్లో ఉంది మనకు అందుబాటులో దూరమైనా సరే అని చెప్పానని ఏదో అది అది కూడా లేఅవుట్లు చేసిన వాటిలలోనే మేము అధికారికంగా పర్మిషన్లు తీసుకొని ghmc కి మరి రిజిస్ట్రేషన్లు చేసుకొని మాకు వాటర్ వర్క్స్ కానీ కరెంటు వాళ్ళు కానీ ఎవరి ఎవరి దగ్గర కూడా మేము ఒక రూపాయి
నమస్కారం సార్. మాట్లాడితే టీవీలోను పేపర్లలోనూ ముఖ్యమంత్రి గారు కూడా ఆక్రమణలు తొలగిస్తాము, అక్రమ కట్టడాలు అనే పదప్రయోగం చేస్తున్నారు. ఎవరు సార్ అక్రమాలు? ఆక్రమణలు అంటే ఏంటి సార్? ఎవరన్నా వచ్చి ఎవరిదన్నా గుంజుకున్నారా? ఏమన్నా ఎవరిదన్నా గుంజుకుంటే ఎవరో ఒకరు కంప్లైంట్లు చేయాలి కదా. మరి ఎవరిది గుంజుకోలేదే మేము. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు అంటున్నారు. అక్రమ నిర్మాణాలు అంటే గత ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళగా మీరు ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం కట్టుకున్నారా? లేఅవుట్లలో కట్టుకున్నారా? వాళ్ళ వాళ్ళ స్థల హద్దుల్లో కట్టుకున్నారా? హద్దులు మీరు కట్టారా? హద్దులు దాటి కట్టారా? రోడ్ల మీదకి వచ్చి కట్టారా? ఏమీ కట్టలేదు కదా. మాట్లాడితే అక్రమ కట్టడాలు, ఆక్రమణలు అనే వాళ్ళు అంటారు. ఇప్పుడు మీ ప్రభుత్వ ఉద్యోగులందరూ లంచగొండులు అంటే ఒప్పుకుంటారా సార్?
నేను వినాయక నగర్ కాలనీ ప్రెసిడెంట్గా గత పదిహేను ఏళ్ళ సంది చేస్తున్నాను. మా కాలనీ నేను లేఅవుట్ నైన్టీన్ నైంటీలో అయ్యింది. మేము నేను ప్లాటు తొంభై ఆరులో తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఎలాంటి మేనేజర్ రిజిస్ట్రేషన్ కానీ ఎలాంటిది లేదు. నాకన్నా ముందు కూడా గతంలో ఒక డాక్టర్గా తీసుకున్నా, అతను చూసి నేను నేను తీసుకున్నాను. క్లియర్ టైటిల్ అని చెప్పేసి నేను ఏమైనా నైన్టీన్ నైన్ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నా దగ్గర ఇవాళ రికార్డ్.
Hyderabad రామంతపూర్లోని బాలకృష్ణ నగర్ కాలనీ గడ్డి పొలాల్లోని కూల్చివేతలకు ఇండ్లు సిద్ధంగా ఉన్నాయి. తమ ఇండ్ల జోలికి రావద్దని స్థానిక మహిళలు హెచ్చరిస్తున్నారు. ఇందుకేనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడున్న ఇండ్లన్నీ మహిళల పేరు మీదనే ఉన్నాయని, తమ జోలికి వస్తే ఊరుకోబోమని revanth reddy ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు.
ఇదిగోండి ఆరు పథకాలు, ఐదు పథకాలు, ఆరు పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడే ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చినాయి వాడికి?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టారు అది?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు? ఆయన తొత్తులే కదా, ఆ తొత్తులేగా ఇక్కడ.
ప్రజాస్వామ్య దేశంలో ఉండి.
ఆ తొత్తులు మాకు ఓటు ఓటుకి వెయ్యి రూపాయలు చొప్పున కొనుక్కొని ఇది చేసుకొని కూడా మమ్మల్ని అందరినీ ఓటుకు అమ్ముకునేలా చేసి ఇక్కడ ఓట్లు అమ్ముకు కొనుక్కున్నారో లేదో మనకు తెలీదు. కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు ఇక్కడ? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికి వస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి? ఆ పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు? ఇక్కడికి వాళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మన ఇండ్ల గురించి, మన భూముల గురించి కావాలి.
ఆ పథకాలు ఇవ్వడానికి, ఆ ఓట్లు మనకి ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి. ఓట్లు పనికి వచ్చి మనవి మన ఓట్లు ఎందుకు పనికి వచ్చి వాడికి ఇక్కడికి? ఇక్కడ రాకూడదు, మూసి అక్కడికి రాకూడదు వాడు. మరి మూసి ఓట్లు కావాలా వాడికి? ఎలా తీస్తాడు ఇల్లు? ఎవరికి ఎవరికి ఉంది అధికారం? ఎందుకు తీస్తాడు వాడు? మా మా ఇల్లు మాకు కావాలి అంతే, మేము ఊరుకునేది లేదు. ఖబర్దార్ revanth reddy, నీకు లేడీస్ అందరూ ఊరుకోరు. ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు.
స్థానికుని చిన్నప్పటి నుండి మేము ఇక్కడే ఉన్నాము. ఈ పొలాలన్నీ గడ్డి పొలాలు వేశారు. అన్ని పొలాలు మా తాతల నుంచి కూడా గడ్డి గడ్డి పొలాలు పొలాలు కోసారు, గడ్డి కోసుకుపోయారు. వరి చేనులు కూడా అన్నీ ఇక్కడ. అలాంటిది అన్ని పట్ట ల్యాండ్లల్లో ఫస్ట్ నైంటీ టూ నైంటీ త్రీలో వెంచర్ అయిందండి. అన్ని పట్ట ల్యాండ్లే ఇవి, అన్ని పట్ట ల్యాండ్లే. మీరు ఏమైనా ఉంటే గవర్నమెంట్ జాగు ఉంటే గుంజుకోండి, వద్దంటలేం మేము. కానీ అన్ని పట్ట ల్యాండ్లలో యాభై గజాలు, ముప్పై గజాలు, నలభై గజాలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు కలిసి పైన ఒక ఫ్లోర్ పైన ఒక ఫ్లోర్ వేసుకొని ఇద్దరు యాభై గజాలు ముగ్గురు ఉన్న ఫ్యామిలీ కూడా ఉన్నారు. అలాంటి మీరు ఇప్పుడు గుంజుకుంటామని చెప్పి సడన్గా వచ్చేసి అలా మీటింగ్ కూడా అయింది మున్సిపల్ ఆఫీస్లో, హైడ్రా మీటింగు.
ఏం లేదు, వీడియో వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు చేస్తున్నాను. మనకు ఇక్కడ బాలకృష్ణ నగరు అనేది ఫస్ట్ నుండి ఇది పట్టా పాస్బుక్లు పట్టాదారులతోనే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. రెండు వేల నాలుగులో, రెండు వేల తొంభై తొంభైలో, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిదిలో అక్కడ మన కరెంట్ వచ్చింది, నల్లలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, పాస్బుక్లు, పాస్ పాస్బుక్లు, పానీలు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా మాకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి అంటే అన్నీ ఉన్నాయి.
పేదల మీదకి వస్తే నువ్వు మంచిగా ఉండదు. పేదలకు అన్యాయం చేయొద్దు. రేవంత్ గారు మరీ మరీ చెప్తున్నాము, పేదల జోలికి రావద్దు.
ఈ ఆరు పథకాలు కూడా మాకు అవసరం లేదు, పింఛన్ అవసరం లేదు, రైతు బంధు అవసరం లేదు.
ఏది అవసరం లేదు మాకు. మా ఇల్లే మాకు కావాలి. ఈ ఇల్లుల నుంచి పోతే మేము బతకలేము. అక్కడ నుంచి పోతే, ఇక్కడ నుంచి పోతే మా పిల్లలు ఇంత పిల్లలు ఆడ సంది ఇక్కడ మా ఉందామని అంటున్నారు. మేము మటుకు
ఉండి ప్రజలతో ఎన్నుకోబడి ఈరోజు సీఎం పదవి అధికారించిన revanth reddy గారు ఇప్పుడు మన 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 దేశంలో, మన రాష్ట్రంలో డెబ్బై శాతం పేదవాళ్ళు ఉన్నారు, ముప్పై శాతం ధనికులు ఉన్నారు. ఈ డెబ్బై శాతం ప్రజలు ఓట్లేస్తే నువ్వు గెలిచావు. ఈరోజు గెలిచినాక ఈ ప్రజల మీదకే నీ ప్రతాపం చూపిస్తున్నావు. అది చాలా తప్పు revanth reddy గారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళకి న్యాయం చేయకపోతే మట్టిలో కలిసిపోతారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళు ఉసురు తగిలితే మీరు బాగుపడరు. నెక్స్ట్ టైం మీకు రాజకీయ చరిత్రే ఉండదు.
అసలు మీరు ఇప్పుడు ఏం
పేదవాళ్ళకి న్యాయం.
కార్పొరేటర్ సామల హేమ ఇటీవల నార్త్ ఇండియాకు స్టడీ టూర్కు వెళ్లారు. ఈ సందర్భంగా అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మని కార్పొరేటర్ సామల హేమ మర్యాదపూర్వకంగా కలిశారు. షిల్లాంగ్లోని మున్సిపల్ బోర్డును సందర్శించినట్లు ఆమె తెలిపారు. స్టడీ టూర్లో భాగంగా అక్కడి మున్సిపల్ ప్రాంతంలో పాలకవర్గం చేపడుతున్న వినూత్న కార్యక్రమాలు తదితర అంశాలపై అధ్యయనం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో G H M C deputy mayor Srilatha Shobhan Reddy, మహిళా కార్పొరేటర్లు కంది శైలజ, లక్ష్మీ ప్రసన్న పాల్గొన్నారు. జాతీయ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని తెలంగాణ జనసేన రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ గౌడ్ డిమాండ్ చేశారు. A P deputy C M Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా hyderabad హిమాయత్ నగర్ టీటీడీ దేవస్థానం వద్ద మౌన దీక్ష చేపట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులు గత ప్రభుత్వం వైసీపీ నాయకులు కల్తీకి పాల్పడ్డారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సెక్యులరిజం అంటే సనాతన ధర్మం నాశనం చేయడం కాదని, భారతదేశం సంస్కృతికి ప్రతిబింబం సనాతన ధర్మం అని తెలిపారు.
గతంలో ఏదైతే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతిలో ఏదైతే అపచారం జరిగిందో లడ్డు కల్తీ, దానిపై కొన్ని వర్గాలు రకరకాలుగా విమర్శిస్తూ తప్ప దాని గురించి సరైన మార్గం వెతక వెతకటం లేదు. ఎందుకంటే లడ్డు అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. యావత్తు భార భారతదేశం కాదు, యావత్తు ప్రపంచం అటువంటి లడ్డూని ఈ రకంగా చేయడం అనేది చాలా దురదృష్టకరం. అప్పటి ప్రభుత్వం ఏదైతే చేసిందో దాన్ని ఉద్దేశించి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్నారు తప్పితే అది ఎందుకు జరిగింది, దానిపై ఒక ఎంక్వైరీ చేయండి అని వివిధ పార్టీలు కానీ వివిధ సంఘాలు కానీ ముందుకు రావడం లేదు. సో దాన్ని జనసేన పార్టీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మ
పాత్రికేయులందరికీ నమస్కారం. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ శ్రీ సన్నిధిలో జరిగిన అపచారం, లడ్డూలో జరిగిన అపరాధం చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది. అండ్ రోడ్లో చాలా అవకతవకలు. దాని నిమిత్తం శ్రీ జనసేన అధి- అధినేత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రాయశ్చిత్త దీక్ష ఒక స్టేట్కి సంబంధించింది కాదు, ముఖ్యంగా తెలియజేయాల్సింది అది భారతదేశంలో ఉన్న భారతీయులందరికీ తరపున ఆయన ఒక దీక్ష చేస్తున్నారు, ప్రాయశ్చిత్త దీక్ష. ఒక అపరాధం జరిగింది కాబట్టి ఆయన దీక్ష బట్టి.
బాలానగర్ మండలంలోని నవజీవన్ నగర్లో ఏడు కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసేందుకు కొందరు వ్యక్తులు కుట్ర చేస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలానగర్ మండల పరిధిలోని సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో పదకొండు గుంటల పార్క్ స్థలం తమదంటూ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ నకిలీ పత్రాలను సృష్టించారని ఆరోపించారు. నవజీవన నగర్ కాలనీ ఏర్పడినప్పటి నుండి సర్వేలు జరిగాయని, దానిలో ప్రభుత్వ స్థలమే అని అధికారులు తేల్చారని అన్నారు. ఇప్పటికైనా బాలానగర్ ఎంఆర్ఓతో పాటు కూకట్పల్లి జోనల్ కమిషనర్ చర్యలు చేపట్టి పార్కు స్థలాన్ని కాపాడి కాలనీ వాసులకు ఉపయోగపడేలా పార్కును పునరుద్ధరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. Thanks for coming. నేను నిన్ననే మేము చెప్పాము, మీకు ఇంటిమేట్ చేసాము, మీరు వచ్చారు, చాలా సంతోషం. అలానే ఈరోజు మేము ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, మొన్న మా కాలనీ గ్రౌండ్లో కూకట్పల్లి టీము, ర- రమేష్ గారి టీము ప్లస్ ఇంకొకటి ఎంఆర్ఓ టీము వచ్చి కొలతలు కొలిసారండి. యాదగిరి అనే కబ్జాదారితో పాటు. ఇది ఎందుకు అవుతుందో మాకు ఆ, అసలు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు మేము రిపోర్ట్ చేసినా కానీ ఇది నడుస్తూనే ఉంది. కానీ బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారా ఆధ్వర్యంలో, అలానే కుక్కు మన ఆర్డీఓ మల్లయ్య గారి ఆధ్వర్యంలో అండ్ రవి రవీందర్ డిసి రవీందర్ గారి ఆధ్వర్యంలో, ఇస్రాద్ అండ్ మన సర్వేయర్ శ్రవణు, ఎంఆర్ఓ కృష్ణ గారి ఆధ్వర్యంలో అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన.
దూరంలో గీతానగర్లోనే ఉంటాడు. ఆయన కబ్జాదారుడు అని ఇక్కడ నుంచి బోయినపల్లి నుంచి స్టార్ట్ చేస్తే మన ghmc మన ట్యాంక్ బండ్ వరకు కూడా తెలుసు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయి ఆయన మీద. అయినా కూడా అసలు ఎందుకు దీన్ని రియాక్ట్ చేసేట్లేదో అర్థమవుతుంది. ఇన్నిసార్లు లాస్ట్ టైం కూడా మీడియాకి ఇచ్చాము, మీడియాకి ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ వచ్చి కూడా దాన్ని పరిశీలించేసి కూడా ఇది ఏం లేదని కూడా చెప్పారు. గవర్నమెంట్ ఎంప్లాయీ మీదనే తోసేసి కూడా అదైతే కూడా కంప్లైంట్ కూడా అయింది. ఎవరైనా మాట్లాడితే వాళ్ళనే ఇన్ని డబ్బులు అడుగుతున్నారని చెప్పి ఆయన ఏది రియాక్ట్ అవ్వడం కూడా చేశాడు. వాళ్ళ మీద రియాక్ట్ అవ్వడం, ఇన్ని కోట్లు అడుగుతున్నారు, నా నా ల్యాండ్ ఉంది, నా ల్యాండ్ ఇట్లా కాపాడమని అంటే నాకు ఇన్ని కోట్లు అడుగుతున్నా, ఆయన రియాక్ట్, ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అట్లా రియాక్ట్ అవ్వడం, వాళ్ళ మీద రివర్స్ చేయడం, అట్లాంటి వాళ్ళ కొడుకు.
మూసీ నది పరివాహక ప్రాంతాల్లో పోలీసు బందోబస్తు మధ్య అధికారులు సర్వే కొనసాగుతుంది. hyderabad జిల్లా పరిధిలో పదహారు బృందాలు సర్వే చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలో నాలుగు, మేడ్చల్ మల్కాజిగిరి పరిధిలో ఐదు బృందాలతో సర్వే జరుగుతుంది. ఈ నేపథ్యంలో చైతన్యపురి వెంకటసాయి నగర్లో మూసీ వెంట సర్వే చేసి ఆక్రమణలు గుర్తించి మార్క్ వేసేందుకు వచ్చారు. ఎంఆర్డీసీ అధికారులను అడ్డుకున్నారు స్థానికులు. సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నగరంలో అంతర్జాతీయ సదస్సు నిర్వహించనున్నట్లు జాతీయ వైద్య కమిషన్ సభ్యుడు డాక్టర్ సంతోష్ కుమార్ తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఇరవై తొమ్మిదిన అమీర్పేట్లోని మ్యారీగోల్డ్లో జరిగే అంతర్జాతీయ సదస్సును జాతీయ medical commission chairman Padmashri doctor B N Gangadhar ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని చెప్పారు. ఈ సదస్సులో సుమారు వెయ్యి మందికి పైన వైద్యులు హాజరవుతారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సంతోష్, పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ని, సుషేనా హెల్త్ ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ. ఈ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో దీని పేరు ల్యాంకాన్, లాక్టేషన్ మేనేజ్మెంట్, బ్రెస్ట్ ఫీడింగ్ మరియు మిల్క్ బ్యాంకింగ్ కాన్ఫరెన్స్. ఇది సౌత్ ఏషియాలో ఇది నాలుగో కాన్ఫరెన్స్, ఫోర్త్ కాన్ఫరెన్స్. సుమారుగా ఈ కాన్ఫరెన్స్లో వెయ్యి నుంచి పదకొండు వందల మంది వరకు పాల్గొంటున్నారు. ఈ రెండు రోజుల పాటు జరగబోతుంది, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మరియు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖులో ఎనిమిది వర్క్షాపులు జరుగుతున్నాయి. Rainbow children's hospital, Niloufer hospital, Fernandez, Ankura, Paramita hospital, E S I medical college, ఇలా అనేక చోట్ల రకరకాల workshops, basic lactation, advance lactation, milk banking, lactation counsellors మరియు కన్సల్టెంట్స్ కోసం.